రేపు సింగరేణి కార్మిక సంఘాల గుర్తింపు ఎన్నికలు జరగనున్నాయి. ఈ ఎన్నికల కోసం అధికారులు జోరుగా ఏర్పాట్లు చేస్తున్నారు. ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు పోలింగ్ జరగనుంది. పోలింగ్ అనంతరం ఓట్ల లెక్కింపు నిర్వహించనున్నారు. మొత్తం ఆరు జిల్లాల్లో ముప్పై తొమ్మిది వేల ఏడు వందల డెబ్బై మూడు మంది కార్మికులు ఓటు హక్కు వినియోగించుకోనున్నారు. పదమూడు కార్మిక సంఘాల ఎన్నికలు బరిలో ఉన్న నిలవగా పదకొండు ఏరియాల్లో ఎనభై నాలుగు పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ మా ప్రతినిధి సతీష్ అందిస్తారు లైవ్ లో. సతీష్, ఏర్పాట్లు ఏ విధంగా జరుగుతున్నాయి?
ఎస్ సింగరేణిలో రేపు ఉదయం ఏడు గంటలకు ఎన్నికల ప్రక్రియ ప్రారంభం కాబోతుంది. ఉదయం ఏడు గంటలకు ప్రారంభమైనటువంటి పోలింగ్ సాయంత్రం ఐదు గంటల వరకు కొనసాగుతుంది. ఆ తర్వాత ఆయా రీజియన్లో జరిగినటువంటి ఎన్నికల నేపథ్యంలో ఆ పోలింగ్ సంబంధించిన బాక్సులన్నీ కూడా ఆ రీజియన్ ఉన్న పరిధిలోని కౌంటింగ్ సెంటర్కు తరలించడం జరుగుతుంది. ఆ కౌంటింగ్ ప్రారంభం తర్వాత అర్ధరాత్రి వరకు తుది ఫలితాలు వెల్లడయ్యే అవకాశం ఉంది. సింగరేణిలో మొత్తం పదకొండు రీజియన్లు ఉన్నాయి. పదకొండు రీజియన్ పరిధిలో ఎనభై నాలుగు పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగింది. ముప్పై తొమ్మిది వేల పైచీలకు కార్మికులు తమ ఓటు హక్కును వినియోగించుకోబోతున్నారు. రేపు ఉదయం కార్మికులంతా కూడా తమ ఓటు హక్కు వినియోగించుకుంటూ వినియోగించుకోనున్నారు. ఈ నేపథ్యంలో కార్మికులు సౌకర్యవంతంగా ఓటు వినియోగించేందుకు భారీగా పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు. దాదాపు నాలుగు వందల మంది పైచిలుకు పోలీసులు, అదేవిధంగా ఐదు వందల అరవై మంది ఉద్యోగస్తులతో ఎన్నికల ప్రక్రియ నిర్వహించేందుకు అధికార యంత్రాంగం అంతా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. రేపు ఉదయం ఏడు గంటలకు ప్రతి ఒక్క కార్మికుడు ఓటు హక్కు వినియోగించుకునే విధంగా ఏర్పాటు చేశారు. ఈ సింగరేణిలో ఓటు హక్కు వినియోగించేందుకు సింగరేణి ఇచ్చినటువంటి ఏదైతే ఐడి కార్డు ఉంటుందో ఐడి కార్డు ఆధారంగా ఓటు హక్కు వినియోగించుకునేటువంటి అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్క కార్మికుడు తమ ఓటు ఓటు హక్కు వినియోగించుకోవాలంటే ఖచ్చితంగా ఓటరు ఐడి సింగరేణి ఇచ్చినటువంటి గుర్తింపు ఐడిని తీసుకొని రావాల్సి ఉంటుంది. రేపు సింగరేణిలో ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో నిన్నటి వరకు హోరాహోరీగా ప్రచారాన్ని కొనసాగించాయి. సింగరేణిలో పదమూడు కార్మిక సంఘాలు ఎన్నికల్లో పోటీ చేస్తున్న నేపథ్యంలో ఇటు ప్రధాన జాతీయ సంఘాలతో పాటు ఇటు ప్రాంతీయ సంఘాలు, రిజిస్టర్ సంఘాలు అన్ని కూడా నిన్నటి వరకు ప్రచారాన్ని కొనసాగించాయి. రేపటి రోజున జరిగేటువంటి పోలింగ్ ప్రక్రియ పైన టెన్షన్ పట్టుకుంది. కోల్ బెల్ట్ వ్యాప్తంగా ఇప్పటికే విందులు వినోదాలు జరుగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కార్మికులను మచ్చిక చేసుకునేందుకు సింగరేణి బరిలో నిలిచినటువంటి ట్రేడ్ యూనియన్ నాయకులంతా కూడా కొంత విందులకు ఏర్పాటు చేస్తున్నట్లుగా సమాచారం అందుతుంది. వీటిపైన కూడా కొంత పోలీసులు ఫోకస్ చేశారు. ఎటువంటి ప్రలోభాలు లేకుండా ప్రతి ఒక్క కార్మికుడు ఓటు హక్కు వినియోగించుకోవాలని చెప్పి లేబర్ కమిషన్ ఆ శాఖ సూచిస్తుంది. రేపటి రోజున జరిగేటువంటి పోలింగ్ ప్రక్రియ ఏ విధంగా ఉంటుందని మాత్రం ఒక టెన్షన్ మాత్రం నెలకొంది. సింగరేణి వ్యాప్తంగా ఉన్నటువంటి ఆరు జిల్లాల పరిధిలో ఈసారి అసెంబ్లీ జరిగే అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ సంబంధించినటువంటి అభ్యర్థులే ఎమ్మెల్యేలుగా విజయం సాధించారు. ఈసారి ఐఎన్టీయూసీ కూడా గెలుపు ధీమాను వ్యక్తం చేస్తుంది. ఇప్పటి వరకు సింగరేణిలో ఆరు పర్యాయాలు గుర్తింపు సంఘం ఎన్నికలు జరిగాయి. వీటిలో ఏఐటీసీ మూడు సార్లు విజయం సాధించగా ఐఎన్టీయూసీ ఒకసారి, తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం బీఆర్ఎస్ అనుబంధ సంఘం రెండు సార్లు విజయం సాధించింది. ఈసారి ఐఎన్టీయూసీ గెలుపు ధీమా వ్యక్తం చేస్తుంది. ఇటు ఏఐటీసీ కూడా ఓరఓరిగా ప్రచారాన్ని కొనసాగించిన పరిస్థితి. ఎందుకంటే అసెంబ్లీ ఎన్నికల్లో ఇటు సిపిఐ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, ఈ రెండు కలిసి పోటీ చేయడం జరిగింది. కానీ సింగరేణి ఎన్నికల విషయానికి వచ్చేసరికి రెండు కూడా ప్రత్యర్థులుగా మారి పోటీ చేస్తున్నటువంటి పరిస్థితి. గెలుపు పైన ఇటు ట్రేడ్ యూనియన్లు అన్ని కూడా, జాతీయ సంఘాలు, ప్రాంతీయ సంఘాలు అన్ని కూడా గెలుపు ధీమాతో ప్రచారం చేస్తున్నప్పటికీ రేపు కార్మికుడు వేసేటువంటి ఓటు పైనే గుర్తింపు హోదా దక్కించుకునే అవకాశం కనిపిస్తుంది. చాలా సంఘాలు తమ గుర్తింపు హోదా దక్కించుకునేందుకు ముమ్మరంగా ప్రయత్నం చేస్తుంది. పదకొండు రీజియన్లో ఏర్పాటు చేసినటువంటి ఎనభై నాలుగు పోలింగ్ కేంద్రాల్లో ఇప్పటికైతే భారీ బందోబస్తు ఏర్పాటు చేస్తున్నారు.
Okay
ఎవరిని కూడా మిగతా వారు అవుటర్స్ ఎవరిని కూడా గని వైపు రానివ్వకుండా ఏర్పాటు చేయడం జరుగుతుంది. రేపు కార్మికుడు ఏ రకమైన తీర్పిస్తారు, ఎవరికి విజయాన్ని అందిస్తారని మాత్రం కొంత టెన్షన్ మాత్రం గురి చేస్తుందని చెప్పుకోవచ్చు. రేపు అర్ధరాత్రి వరకు తుది ఫలితం వెల్లడే అవకాశం ఉంది.
right, thank you Satish.